ఒక అత్త అనుకుంటే భయం ఎందుకు క్రియేట్ చేసుకోవడం, ఒక బాస్ అంటే ఎందుకు క్రియేట్ చేసుకోవడం, భర్త అంటే ఎందుకు క్రియేట్ చేసుకోవడం.
ఓకే. హ్మ్.
ఫస్ట్ ఎక్స్పెక్టేషన్లోకి వెళ్ళిపోవడం, ఆ తర్వాత ఏమవుతుందో ఒరిజినల్ అది నిజం కాకపోయినా మనం మెయింటైన్ చేయాల్సి వస్తుంది.
ఓకే.
కరెక్టా?
హ్మ్.
రెండోది, చాలా వరకు వాళ్ళకి ఇచ్చి పుచ్చుకునే సిద్ధాంతం ఉంటుంది.
హ్మ్.
రైట్? వాళ్ళు ఫస్ట్ ఇస్తారు, తర్వాత తీసుకుంటారు.
హ్మ్.
రైట్? సో ఇప్పుడు ఏం చాలా వరకు ఏంటంటే షేరింగ్స్ లేకపోవడం వల్ల, లోపల ఉండే ఫీలింగ్స్ ఏవైతే షేరింగ్ లేకపోవడం వల్ల ఆటోమేటిక్గా ప్రాబ్లమ్స్ వస్తాయి.
హ్మ్.
దానికి వాళ్ళకి గురువు ఉండాలి. ఇప్పుడు ఉన్న మనుషులకి, పిల్లలకి అవసరం లేదు.
హ్మ్.
వాడు ఎప్పుడు ఏది చెప్పినా అన్నీ ఎప్పుడు కూడా వాడు స్టూడెంట్ లాగే ఉంటాడు.
హ్మ్.
కానీ మనం ఏంటంటే నాకు అన్నీ తెలుసు అనేటట్లు అహంకారంతో ఉంటాం.
హ్మ్.
అందుకని ఏమంటాం, డెఫినెట్లీ మనకు వచ్చేదంతా ఈ అహంకారం related, BP related and paralyze related, heart attack related, blockage related ఇవి ఎక్కువ ఉంటాయి.
హ్మ్. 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 అయితే చిన్నపిల్లల విషయంలో చిన్నపిల్లలు చుట్టూ ఉండే సమాజాన్ని పట్టించుకునే పరిస్థితి ఉండదు కాబట్టి, వాళ్ళ ఆలోచన ధోరణి కూడా అలాగే ఉంటుంది. సో, అవసరమైతే అడుగుతారు, లేదంటే లాక్కుని తింటారు.
ఉంటుంది. అవును,
కానీ పెద్దవాళ్ళ విషయానికొచ్చేసరికి అలా ఉండదు కదా మరి.
ఉండదు. మానసిక ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు, లేనప్పుడు వల్ల ఏం కాదు.
హ్మ్. ఓకే.
బీపీలు వస్తున్నాయి, షుగర్లు వస్తున్నాయి, అండ్ మోరోవర్ ఈ థైరాయిడ్లు వస్తున్నాయి, తలనొప్పులు వస్తున్నాయి, హార్ట్ అటాక్లు వస్తున్నాయి, అండ్ ప్యారలైజ్డ్ బాడీలు వస్తున్నాయి.
హ్మ్. హ్మ్.
సో ఇవన్నీ మానసిక ప్రాబ్లమ్స్ అండి.
హ్మ్. హ్మ్.
ఇది సైకో ప్రాబ్లమ్స్ ఎలాగవుతుంది? సైకో ప్రాబ్లమ్సే కాదు. రైట్?
ఓకే.
ఇవన్నీ ఫీలింగ్స్ అండి. మన లోపల బాధ, భయం, కోపం, ద్వేషం, అహంకారం ఇవన్నీ లోపల లోపల పెట్టుకున్నాం.
హ్మ్.
అడిషడ్ వర్గాలను ఎవరు కంట్రోల్ చేస్తున్నారు? అందరికీ కావాల్సిన సుఖమే కావాలి.
హ్మ్.
కామక్రోధ లోభ మోహ మదమాత్సర్యాలు దాని గురించి తెలియదు. ఇది ఎందుకు వస్తుంది, కోరిక వల్ల వస్తుందని తెలియట్లేదు.
హ్మ్.
కరెక్టా? సో వాడికి కావాల్సింది ఇప్పుడు మన ప్రాబ్లమ్స్ వచ్చింది, మన హార్ట్ బీట్ మన కంట్రోల్ ఉండట్లేదు, అండ్ విపరీతంగా ఆలోచనలతో కూడా ఒక ఆలోచన వచ్చిందంటే తలనొప్పి బాగా పెరిగిపోతుంది.
ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
సో మేమేం చేస్తాం, వీడికి ఆలోచనలు వచ్చిందా లేకపోతే ఎన్విరాన్మెంట్ వల్ల వచ్చిందని ఆలోచిస్తాం.
ఓకే.
సొమాటికా సైకో అది ఆలోచించిన తర్వాత ఫస్ట్ ఆఫ్ ఆల్ వాడు ఫిజికల్గా ప్రాబ్లమ్స్ ఉంది.
హ్మ్.
ఫర్ ఎగ్జాంపుల్ ఒక అతను డస్ట్లో పనిచేస్తున్నాడు, అతనికి వచ్చేదంతా బ్రీతింగ్ ప్రాబ్లమ్స్ వస్తాయి, ఇది ఫిజికల్ ప్రాబ్లం.
హ్మ్. అవును. హ్మ్.
లేదు అతను ఆలోచనలు ఎక్కువైపోవడం వల్ల హార్ట్ బీట్ అదే లంగ్స్ బాగా ఎక్కువ బ్రీతింగ్ పెరిగిపోతుంది, ఫియర్ భయం ఎక్కువైపోతుంది.
హ్మ్.
ఒక ఫస్ట్ వచ్చిందంటే ఆటోమేటిక్గా వాడికి ఈఎంఐలు కట్టాలి, రెంట్లు కట్టాలని ఒక భయంలో ఉంటున్నాడు.
హ్మ్.
ఓహో, ఇవి ఎక్కువ ఆలోచనల వల్ల, over thinking and over expectations వల్ల వచ్చిందని దాన్ని తగ్గించుకోవడం ఎలా మార్గాలు ఇస్తాం.
ఓకే.
అన్నిటికీ రెడీగా ఒక మందులు ఇచ్చేసి వాడిని పంపించడం అనేది వైద్యంలో ఎప్పుడు లేదు.
హ్మ్. ఓకే.
సో అందుకని ఏంటంటే చరకుడు ఎప్పుడో చెప్తున్నాడు, 60-70% ప్రాబ్లమ్స్ అన్నీ మనసుతోనే వస్తాయి. ఈ మనసులో ఉండేవాడిని ఈ అడిషనల్ వర్గాలు తెలుసుకోకపోవడం వల్ల అతి ప్రేమ, అతి ఇష్టం, వీటి వల్ల అభిమానం పెరిగిపోవడము, లేకపోతే రూల్స్ రెగ్యులేషన్స్ ఎక్కువ వెళ్ళడం.
హ్మ్.
సో చాలామంది ఇప్పుడు కార్తీక మాసం వచ్చింది, ఇప్పుడు చూడండి ఎంత దీనిగా హార్డ్గా చేస్తారు.
హ్మ్.
సో అందులో ఉండే దాని మర్మం ఎందుకు, అసలు కార్తీక మాసంలో ఎందుకు పెట్టాలి, ఇట్లాంటివన్నీ తెలుసుకోరు. పిల్లాడు ఏమడుగుతాడు, అసలు ఎందుకు అని అడుగుతాడు.
హ్మ్.
వాడు సాటిస్ఫై అయినంత వరకు అడుగుతూనే ఉంటాడు, What, why, ఎలా, హౌ అని చెప్పేసి ప్రతిసారి అడుగుతుంటాడు.
హ్మ్. హ్మ్.
మనం ఏం చేస్తాం, ఓ అతను చెప్పాడు కదా, ఓ పెద్ద మనిషి చెప్పాడు, ఇప్పుడు సురేష్ చెప్పాడు అనుకో, గుడిగా పాటించేస్తున్నారు.
హ్మ్.
అట్లా కాకుండా లాజిక్ అనేది వాడికి ఇష్టపడట్లే.
ఓకే.
లాజిక్ వినడానికే అతనికి ఇష్టపడట్లే. సో అదేదో రిపోర్ట్ వచ్చింది, ఇక నేను వాడాలి అనుకుని 10 సంవత్సరాలు 15 సంవత్సరాలు థైరాయిడ్లు బీపీలు అవసరం అనేటప్పుడు మనం బీపీ వచ్చింది అని డాక్టర్ చెప్పాడు. ఓహో, ఈ రోజు నుంచి నేను కోపం పెంచకూడదు, పెంచాల్సిన దగ్గర ఏం చేయాలి, ప్రేమ పెంచుకోవాలి, ఇష్టం పెంచుకోవాలి, అంతే. ఇంతవరకు ద్వేషం అహంకారం అనేది దీంట్లో ఉండే సిస్టమ్ ఇప్పుడు బీపీ వచ్చింది కాబట్టి నువ్వు ఇమీడియట్గా ప్రేమ, అభిమానం, ఆప్యాయత పెంచుకోమంటుంది. కరెక్టా? అదే ఇంటిలో ఉండే వాళ్ళ మీద కదా కోపం వచ్చి నీకు బీపీ వచ్చింది, అదే ఆఫీస్ చుట్టూ తిరిగేది కదా వచ్చింది, మనకేం పాకిస్తాన్ మీద రాలే కదా.